అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను మిర్చి బజ్జీ చేద్దాం అనుకుంటున్నాను. ఆలుగడ్డ మిర్చిలో స్టఫ్ చేసి, ఇది వచ్చేసి ఆలుగడ్డ, పల్లీలు, శనగపప్పు, ఉల్లిగడ్డ, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసి ఫ్రై చేసుకొని మెత్తగా స్మాష్ చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా దీన్ని మిర్చిలోకి స్టఫ్ చేసుకుందాం. ఫస్ట్ పిండి కలిపి పెట్టుకుందాం. శనగపిండి, ఓమా, అజ్వాయిన్, వేరే ఏం వేయను, ఓన్లీ ఓమా, సాల్ట్ సాల్ట్ అంతే వేసి వాటర్లో కలుపుకుంటాను. ఇది కలిపి పెట్టుకొని మిర్చికి స్టఫ్ చేసుకుందాం. ఆలు కుర్మాలో, ఆలు ఫ్రై, కుర్మా కాదు ఫ్రై. మిర్చి బజ్జీ కొత్తదేం కాదు, కానీ నా స్టైల్లో చేస్తున్నా. నేను ఏ విధంగా చేసుకుంటున్నానో ఆ విధంగా చేసి పెడుతున్నాను అంతే. చాలా టేస్టీగా ఉంటుంది. పిండిలో ఏమి వేయకుండా ఓన్లీ ఉప్పు, ఓమా వేసుకోవాలి, సాల్ట్ కలిపి పెట్టుకోవాలి. బ్యాటర్ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇట్లా బ్యాటర్ రెడీ చేసుకున్నా. కాసేపు పక్కకు పెడితే మంచిగా ఇది నానుతుంది పిండి. ఆలోపు మిర్చి లోపలికి స్టఫ్ చేసుకుందాం. ఆలు ఈ విధంగా స్టఫ్ చేసుకుంటే పచ్చి ఉల్లిగడ్డ వేసుకున్నాను. పచ్చి ఉల్లిగడ్డ వేయటం వల్ల మనకు డైజెస్ట్ అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఓకే, సరిపోతుంది మాత్రం పెడితే.
ఇది కడిగి మిర్చిని కడుక్కొని ఇందులో ఉన్న గింజలన్నీ తీసేసాను. సీడ్స్ అన్నీ తీసి క్లీన్గా పెట్టుకున్నాను. ఇట్లా ఈ విధంగా స్టఫ్ చేసి రెడీ చేసుకొని మూకుడు స్టవ్ వెలిగించి మూకుడు పెట్టేసుకున్నాను. స్టవ్ వెలిగించి మూకుడు పెట్టేసుకుంటున్నాను. మూకుడు వేడెక్కింది, ఆయిల్ పోసుకుందాం. అన్నీ ఈ విధంగా స్టఫ్ చేసి పెట్టుకున్నాను. అన్ని మిర్చీలకు ఆలు ఫ్రై మొత్తం మిక్స్ చేసి పెట్టుకున్నాను. పిండి కూడా నానింది, బ్యాటర్ మంచిగా ఉంది కరెక్ట్గా. నూనె కాలింది, వేసుకుందాం. వర్షం పడుతుంటే వేడి వేడి మిర్చి బజ్జీ తింటే ఉంటుంది. ఆహా! ఈ విధంగా ఉంచి వేసుకుంటున్నాను. స్లో ఫ్లేమ్లో కాల్వాలి. కాలిస్తే లోపల కూడా మంచిగా ఉడుకుతుంది. ఆలూ స్టఫ్ మిర్చి బజ్జీ దాన్ని నిండుగా పెట్టాలి, పెట్టి ప్రెస్ చేయాలి, ఓపెన్ అవ్వకుండా. ప్రెస్ చేస్తే బయటికి రాదు. కాలినవి తీసేసుకుంటున్నా. మిర్చి పిండి మిగిలినప్పుడు దాన్ని వేస్ట్ చేయకుండా ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఇమీడియట్లీ ఏం చేయాలంటే చూపిస్తా.
కాస్త పిండి మిగిలింది కదా, ఆ పిండికి ఉల్లిగడ్డతో ఉల్లిగడ్డ బజ్జీ చేసుకుందాం. అందులో కాస్త సాల్ట్ వేసుకుందాం, కాస్త కారం వేసుకుందాం, కాస్త ధనియా పౌడర్, ఇది మసాలా పౌడరు, మసాలా పౌడర్ ధనియాల పౌడర్ కూడా వేసుకుందాం కొంచెం. ధనియా పౌడరు మిక్స్ చేసుకొని ఉల్లిగడ్డను అందులో డిప్ చేసి వేయడమే. చాలా టేస్ట్ ఉంటుంది ఉల్లిగడ్డ బజ్జీ కూడా. మనకి ఇంట్లో ఆలుగడ్డలు లేవు కదా, ఇన్స్టెంట్గా సడన్గా మనకు దొరికేది ఆ ఉల్లిగడ్డ ఒకటే. అందుకే మిగిలిన పిండితో ఉల్లిగడ్డ బజ్జీ చేస్తున్నాను. తొందరగా అయిపోతుంది. పిండిని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టడము, దాన్ని మళ్ళీ ఒకరోజు చేసుకోవడము, ఫ్రిడ్జ్లో పెడితే టేస్ట్ బాగుండదు కలిపిన పిండి. అందుకని ఏదో ఒకటి చేసి ఖతం చేసుకోవడం బెస్ట్. చాలా టేస్ట్ ఉంటుంది ఈ బజ్జీలు. ట్రై చేయండి మీరు కూడా ఈ విధంగా. ఉల్లిపాయ బజ్జీ రెడీ. చూసారా, మనం స్టఫ్ చేసినాం కదా, దీన్ని ఈ విధంగా ఇలా స్టఫ్ చేసిన ఆలు ఫ్రై. ఆలూ స్టఫ్ మిర్చి బజ్జీ రెడీ. మిగిలిన పిండితో ఉల్లిపాయ బజ్జీ రెడీ.